నా పేరు లక్ష్మి, నేను కసింకోట నుంచి వచ్చాను. అయితే ఈ బుక్ నేను తీసుకోకముందు అయితే బానిసత్వంలో నేను ఉన్నానండి ఒకప్పుడు. ఎందుకంటే అప్పులతో నేను మునిగిపోయాను. నెక్స్ట్ భర్త యాక్సిడెంట్లో కోల్పోయి బతకడానికి కూడా నేను చాలా నిరాశలో ఉన్నప్పుడు మా తమ్ముడు ఈ బుక్స్ గురించి చెప్పి స్తుతులు చదివితే నీకు ఆశీర్వాదాలు, దేవుడు ఎన్నో మేలు చేస్తారని చెప్పేసి అని అన్నాడు. బుక్ అంతా చూశాను, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇన్ని నుండి కూడా ఎందుకు నేను ఇంకా దేవులా ఏమీ లేనిదానిలాగా అయిపోయినానని అనుకున్నానండి. బుక్ చదివిన తర్వాత నిజంగా బానిసత్వం నుంచి దేవుడు నన్ను విడుదల చేశాడండి. తర్వాత నా అప్పులన్నీ తీర్చాడు. ఎన్నిక లేని నా జీవితం, నేను చేసిన పనిలో అయితే ఎన్నో అవమానాలు, నాకు ముందు దేవుడు నడిచి నన్ను నడిపించి ఎక్కడైతే అవమానం పొందానో అక్కడే నన్ను ఘనంగా నించోబెట్టాడండి. దేవునికే మహిమ.